హలో అండి, ఇవాళ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచాను. ఎందుకంటే మా హస్బెండ్ పని మీద నెల్లూరుకి వెళ్ళాల్సి ఉంది అని చెప్తే సరే ఫోర్ థర్టీకి లేచి వాకిళ్ళన్నీ చిమ్ముకొని కల్లాపు అవన్నీ చల్లుకొని ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. తర్వాత మా హస్బెండ్ స్నానం చేసి బయలుదేరారు. ఆయన వెళ్ళగానే ఇంకా పనులైతే చేసుకున్నాను. నైట్ నేను గిన్నెలు అసలు తోమలేదండి. ఎప్పుడూ కూడా నేను గిన్నెలు అనేవి తోమేసే పడుకుంటాను, కానీ నైట్ తోమలేదు. ఎందుకో హెల్త్ బాగాలేదన్నమాట. తల తిరుగుతున్నట్లు అయిపోయింది, తల ఒకటే భారంగా అనిపించింది. అందుకే గిన్నెలు సింక్ నిండా పడిపోయాయి. ప్లస్ మా హస్బెండ్ కూడా లేటుగా వచ్చారు, టెన్ టెన్ థర్టీ అలా అయిపోయింది. అప్పటికి పిల్లలిద్దరు కూడా పడుకోలేదు. ఎవరైనా ఒక మనిషి అంటే ఉంటే నేను పిల్లలిద్దరిని పడుకోబెట్టి నా పనులు నేను చేసుకునేదాన్ని. ఆ ఇంట్లో ఎవరూ లేకపోతే నాకు ఏదో భయంగా ఉంటుంది, అందువల్లే బయటే ఉన్నాను. అంటే మాది కొంచెం బయట ఓపెన్ ప్లేస్, అక్కడే ఉన్నాను అనమాట. పిల్లల్ని పట్టుకొని లోపలికి వెళ్ళలేదు. ఇంకా అలా తల కూడా భారంగా అయిపోయింది, ఏదో దిష్టి తాకినట్లు అనిపించింది. చూశాను చూశాను చూశాను, నా వల్ల అయితే కాలేదు. తిరిగి మా హస్బెండ్ వచ్చి తినేసిన తర్వాత దిష్టి తీసుకున్నాను నాకు నేనే. అప్పుడు కొంచెం తల భారం తగ్గింది. అయినా గిన్నెలు తోమేసి వస్తాను అని చెప్తే మా ఆయన ఒకే మాట అన్నారు, మార్నింగ్ లేచి తోముకుందులే, ఇప్పుడు ఎవరు నిన్ను ప్రెజర్ చేస్తున్నారు తోమడం లేదని, రా కొడుతున్నారా తిడుతున్నారా నిన్నేమైనా, వచ్చి పడుకో, హెల్త్ బాగాలేనప్పుడు ఎందుకు చేసుకుంటావు, మార్నింగ్ చేసుకుందులే అని చెప్పారు. నేను వినలేదు, అప్పటికి వెళ్ళాను. ఇంకా తిట్టేశారనమాట బాగా, వచ్చి పడుకుంటావా లేదా అనేసి. సరే అనేసి వెళ్ళి పడుకునేసాను. సింక్ నిండా గిన్నెలు ఉన్నాయి, ఎలాగో అవన్నీ క్లీన్ చేయాలి కదా అనేసి అయితే నేను ఇంకా అప్పటికి మా హస్బెండ్ వెళ్ళగా వెళ్ళిన తర్వాత పడుకోలేదు. మొత్తం గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకొని గ్యాస్ అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఆ క్లీనింగ్ అయిపోయేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టేసింది. ఇంకా షెల్ఫ్లో ఉన్నదంతా క్లీన్ చేసుకోవాలి అనిపించింది అనమాట. ఎక్కడ పడితే అక్కడ గిజిబిజిగా ఉన్నాయి. మొత్తం గిన్నెలన్నీ కిందకి దింపుకొని తుడుచుకొని మళ్ళీ సర్దుకున్నాను నీట్గా. నేను సర్దుకో ఒక రెండు రోజులు మూడు రోజులు బాగుంటుంది, మళ్ళీ యథాప్రకారం వచ్చేసింది అనమాట. ఇంకా గ్యాస్ అవన్నీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే నీళ్ళు వేడి నీళ్ళు కాగబెట్టుకున్నాను. నైటే నేను పడుకునేటప్పుడు వేరుశనగ పప్పులు నానబెట్టేసి పడుకున్నాను. అంటే పిల్లలకి రోజు కొంచెం ఉడకబెట్టి ఇస్తే మంచిది. వేరుశనగ పప్పుల్లో మాంసకృత్తుల్లో ఉండే ప్రోటీన్ల కంటే ఎక్కువ ప్రోటీన్స్ అవి ఉంటాయన్నమాట. నాన్ వెజ్ ఇప్పుడు తింటారు కదా అందరూ మటన్, దాంట్లో ఎన్ని క్యాలరీస్ అలా ఉంటాయో దానికి మించిన క్యాలరీస్ అనేవి వేరుశనగ పప్పుల్లో ఉంటాయి. హెల్త్కి చాలా మంచిదన్నమాట వేరుశనగ పప్పులు. అందుకైతే నేను వేరుశనగ పప్పుల్ని నానబెట్టేశాను.
రాత్రంతా నానితే చాలా దాంట్లోకి చాలా మంచి విటమిన్స్, మినరల్స్ అన్నీ వస్తాయన్నమాట. పచ్చిగా అలాగే తినొచ్చు, ఇంకా ఎక్కువ తినలేం కాబట్టి పచ్చిగా ఉడకబెట్టుకొని తింటే కొంచెం బాగుంటుందని ఉడకబెట్టాను. ఒక పది అలాగా సపరేట్ చేశాను అనమాట పచ్చివే మా పాపకి ఇవ్వాలనేసి. ఇల్లు క్లీనింగ్ చేసుకోకుండా అలా ఉంటే ఎంత అసలు ఎంత చిరాగ్గా ఉంటుందో, క్లీనింగ్ చేసుకున్న తర్వాత ప్రశాంతంగా ఉంటుంది. నైటే నేను ఒక బాక్స్లో పిండిని సపరేట్గా తీసి పెట్టాను. అంటే నైటే మార్నింగ్ అప్పటికప్పుడే తీస్తే ఇడ్లీలు అంతగా బాగా రావడం లేదు. కొంచెం ఫర్మెంటేషన్ అంటే పులిచిన తర్వాత ఇడ్లీలు అనేవి బాగా వస్తాయి. అందుకనే ఒక గిన్నెలో టైట్గా పెట్టేశాను. నైట్లో బొద్దింకలు అనేవి సంచరిస్తూ ఉంటాయి. నేను అసలు ఎంత క్లీనింగ్ చేసుకుంటున్నానంటే నా మ్యారేజ్ అయిన తర్వాత అసలు బొద్దింకలు అనేవి నాకు తెలియదండి. మ్యారేజ్కి ముందు బొద్దింకలు అంటే వీడియో అంటే టీవీలో యాడ్స్లో చూడడం తప్ప రియల్గా నేనైతే బొద్దింకని చూడలేదు. For the first time marriage అయ్యి one year sorry one year కూడా అవ్వలేదేమో, ఒక సెవెన్ మంత్స్కి ఒకసారి నేను మా మా ఇంట్లో మా అత్తగారు అయితే ఊరికి వెళ్ళారు, వాళ్ళ ఎక్కడికో వాళ్ళ రిలేటివ్ ఇంటికి. అప్పుడు నేను కింద షెల్ఫ్లకి మ్యాట్ లాగా ఒకటి వేద్దాము, అంతగా బాగాలేదు ఈ వంట రూమ్ చూడడానికి అనేసి ఆలోచించాను. అప్పుడు నేను ప్రెగ్నెంట్గా కూడా ఉన్నానులేండి, సిక్స్ మంత్ సెవెన్ మంత్. ఆ రోజే వేయాలనుకున్న రోజు మా అమ్మ మా అమ్మమ్మ ఇద్దరు మా ఇంటికి వచ్చారు. సరే ఎలాగో వీళ్ళు వచ్చారు కదా అని నేను క్లీన్ చేసి వేద్దామని చూసేటప్పటికీ మనం బియ్యం చెరుగునే చాట్లు మా ఇంట్లో మూడో నాలుగో ఉన్నాయంటే ఒకటి రోజు డైలీ యూస్కి వాడుకునేవి, మిగతావి రెండు పక్క అంటే పై పైన వేసి పక్కన పెట్టేసింది. ఓ భగవంతుడా, అందులో ఉన్నాయి చూడండి బొద్దింకలు. ఒక సైన్యం దండెత్తితే ఎలా ఉంటుంది బా. ఇప్పటికీ నాకు అసలు చూస్తే ఒళ్ళు జలవరిస్తుందన్నమాట, వామిటింగ్ వచ్చినట్లు ఫీలింగ్ ఉంది. ఆ రోజైతే అసలు నేను ఏం తినలేదు, ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా, దాన్ని చూసినప్పుడు ఒకటే వామిటింగ్స్ అయిపోయాయి. ఇంకెందుకులేండి, మనం ఎంత క్లీనింగ్ చేసుకుంటున్నా సరే బొద్దింకలు అనేవి ఎలాగొస్తున్నాయో వచ్చేస్తున్నాయి. అందువల్ల నైట్లో మనం ఏమైనా బయట పెట్టాలన్నప్పుడు వాటిని టైట్గా క్యారీ బాక్సుల్లో టైట్గా ఉండే బాక్సుల్లో వేసి పెట్టుకోవడం బెటరు. మనం పైన ప్లేట్ మూసినా సరే అవి చిన్న చిన్నగా ఉంటున్నాయి బొద్దింకలు, అవి వెళ్ళిపోతున్నాయండి. అందుకనే చెప్తున్నాను, ఎవరైనా బయట అన్నం అన్నం ఇప్పుడు నైట్ వండిన అన్నం మిగులుతుంది కదా, అది కూడా ఒక పెద్ద క్యారీ బాక్స్లో వేసి టైట్గా మూసి పెట్టండి. తర్వాత నేనైతే మార్నింగ్ ఒక డ్రింక్ తాగుతున్నాను చెప్పాను కదా వెయిట్ లాస్ కోసం, అదైతే తాగేశాను. తర్వాత వేరుశనగ పప్పులు అనేవి ఉడకబెట్టేశాను.
అవి ఒక పక్క ఉడుకుతుండగానే ఇడ్లీలు అనేవి పోసి పెట్టేద్దాం అనేసి. అంటే ఇవన్నీ మా పిల్ల ఆల్రెడీ మా పెద్ద పాప లేచి కూర్చుందనమాట, చూస్తుంది నన్ను. ఆ అమ్మాయి ఫోర్ థర్టీకి లేచాను, ఆ అమ్మాయి ఫైవ్ ట్వంటీకి అలా లేచేసింది. ఎప్పుడు కూడా సిక్స్ థర్టీ పైనే లేచేది, ఈరోజు ఎర్లీగా లేచింది అనమాట. నేను సర్దుతూ ఉన్నానా, అక్కడ నుంచి ఐస్ క్రీమ్ మోల్స్ కనిపిస్తే దాన్ని తీసుకొని దాంతో ఆడుతుంది. సరే ఆడుకొని అనేసి నేను ఆ అమ్మాయిని అక్కడ కూర్చోబెట్టేసి నా పని ఏదో నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ సగం గిన్నెలు తోముకున్నాను, చేయి నొప్పి బాగా వచ్చేసింది. మళ్ళీ కొంచెం సేపు తర్వాత మళ్ళీ సగం గిన్నెలు తోమేశాను. గిన్నెలు తోమడం, సింక్ క్లీన్ చేయడం అంతా అయిపోయిందనమాట. ఇంకా కొంచెం సోడా ఉప్పు ఉప్పు వేసుకొని ఇడ్లీలకైతే ఇడ్లీ పిండి కలుపుకుంటున్నాను. ఇది మా పిల్లల కోసం మాత్రమే, అంటే అన్నీ మీ పిల్లలే తినేస్తారా అనుకోకండి, అన్నీ ఏం తినరు. చిన్న పాపకు ఒక ఇడ్లీ పెడితే పెద్ద పాపకు రెండు ఇడ్లీ అంతే. మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా ఒక ఇడ్లీ అలాగా వాళ్ళ కోసం మాత్రమే. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది చేయను, ఎప్పుడో ఒకసారి మాత్రమే చేస్తానన్నమాట. అంటే పొట్ట తగ్గించడం కోసం నా ప్రయత్నాలు, అవేదో అదేమో తగ్గడం లేదు, చూద్దాం అది గెలుస్తుందా నేను గెలుస్తానా అనేసి. ఇంకా వంట రూమ్లో పని ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా బయట అంతా వచ్చి క్లీన్ చేసేసుకున్నాను. ఆల్రెడీ పైన ఇల్లు ఇంకా పాప బెడ్రూమ్లో పడుకుంది కాబట్టి చిన్న పాప అక్కడ క్లీన్ చేయలేదు. దేవుడి గది దగ్గర క్లీన్ చేసేసి బయట అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా అప్పటికి మా చిన్న పాప కూడా లేచి వస్తుంది, లేచేసింది అనమాట. అంటే వస్తుంది కాదు, లేచింది. ఇంకా వెళ్ళి తనని తీసుకొచ్చి బయట పడుకోబెట్టి ఇద్దరు ఆడుకోండమ్మా అని చెప్పాను. వాళ్ళు ఏం ఆడుకుంటారా, నా పనులకి అడ్డం వస్తారు, ఇంకొక పని పెడతారనమాట. ఇంకా ఇక్కడ కూడా చిమ్మేసుకొని నీళ్ళు అవన్నీ చల్లుకొని ముగ్గు అనేది పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ ఈ ముగ్గు నేను వేసి టూ ఇయర్స్ అవుతుందండి, పెయింట్తో వేసాను, పోలేదు, ఎప్పుడు పోతుందా అని చూస్తున్నాను. వేరొక ముగ్గు వేసుకోవాలి. పెయింట్తో వేసుకుంటే ఆ రోజు ఇంకా ఒక నెల అలా లుక్గా ఉంటుంది, కానీ పెయింట్ పోతూ ఉంటే అది అంత లుక్గా ఉండదు. ఏమైనా ముగ్గురు అయితే వేసుకుంటేనే లుక్కు. ఇక్కడ ముగ్గు వేస్తుంటే మా చిన్న బాబా జరిగి జరిగి అంటే దోగులాడుతూ నా దగ్గరికి వచ్చేసింది. అందుకే వెళ్ళి మధ్యలో తన్ని ఇంకా పడుకోబెట్టి వచ్చానన్నమాట. నాకు ఇలా ముగ్గులు వేసుకోవడం ఇవంతా చాలా ఇష్టం అండి. పనులు నేను చేస్తుంటే చేస్తూనే ఉంటాను, కానీ బాడీ అనేది సహకరించలేం లేదు, హెల్త్. తర్వాత బట్టలు అవన్నీ నానబెట్టేసాను. నానబెట్టేసి ఉతికేసి ఇంకా ఆరేసేస్తున్నాను. ఇది మార్నింగ్ నేను ఫోర్ థర్టీకి లేచాను కదా, అప్పటి నుంచి కూడా సెవెన్ థర్టీ ఎయిట్ వరకు చేసిన పనులు. బట్టలు ఉతికేసిన తర్వాత వంట అనేది చేసేసుకున్నాను మధ్యాహ్నానికి. నా కోసం ఇంకా మా హస్బెండ్ చెప్పాను కదా పని మీద వెళ్ళారని, నాకు ఒక్కదానికే కదా అని కర్రీ కూడా ఏం చేయలేదు, అన్నం చేశాను. కర్రీ వచ్చి ఇంకా పెరుగు వేసుకొని తినేద్దాంలే ఈరోజు వరకు అనేసి కర్రీ కూడా ఏం చేయలేదు, అందుకే చూపించలేదు. అన్నం ఒకటి వండుకున్నాను. ఇంక ఈరోజు ఏం పని లేదు కదా అని డ్రెస్ ఒకటి స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటే అది స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఖాళీగా ఉండాలి అనుకోనండి ఎప్పుడు కూడా, ఏదో ఒక పని చేసుకోవాలనుకుంటూనే ఉంటాను. హెల్త్ ఇంకా నాకు బాగా కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా చేసుకుంటూ ఉంటానన్నమాట. లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి అనేది నా యొక్క లక్ష్యం. నేను అనుకోకుండానే చాలా అంటే రీచ్ అయ్యాను. టెన్ నేను చదువుతున్నప్పుడు కూడా టెన్త్ క్లాస్ అలాంటప్పుడు అసలు పాస్ అవ్వనేమో అనుకున్న టైంలో నాకు మంచి మార్కులు వచ్చి నా ఫోటో బ్యానర్లో పడింది. ఇంటర్లో కూడా జస్ట్ పాస్ అవుతానేమో అనుకున్నాను, కానీ టాపర్ని అయ్యాను. నా స్కూల్ స్టోరీ, కాలేజ్ స్టోరీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please subscribe my channel. Video నచ్చిందా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.